గిడుగు రామ్మూర్తి పంతులు గిడుగు రామ్మూర్తి పంతులు గిడుగు రామ్మూర్తి పంతులు తెలుగు భాష తెలుగు భాష తెలుగు భాష
అమర్ హై! అమర్ హై! అమర్ హై! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
జై కాంగ్రెస్!
జై
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
Okay sir.
ఈరోజు స్వర్గీయ గిడుగు రామమూర్తి పంతులు గారి నూట అరవై రెండవ జయంతి. గిడుగు రామమూర్తి పంతులు గారు తన జీవితమంతా వ్యావహారిక తెలుగు భాష ఉద్ధరణ కోసం కృషి చేసినటువంటి తెలుగు భాషోద్ధారకుడు. ఆయన ఒక సంఘ సంస్కర్త, ఒక చరిత్రకారుడు. అందుకోసమే ఆయన పుట్టినరోజైన ఆగస్టు ఇరవై తొమ్మిదిని తెలుగు భాషా దినోత్సవంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. తెలుగు భాష అతి ప్రాచీనమైన భాష. దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం కలిగినటువంటి భాష తెలుగు భాష. ప్రపంచంలో ఎక్కువ మంది ప్రజలు మాట్లాడే భాషల్లో తెలుగు భాష ఏడవది, భారతదేశంలో నాలుగవది. తెలుగు భాషను అనేక విధాలుగా అనేక మంది ప్రస్తుతించారు. తెలుగు భాషను ఇటాలియన్ ఆఫ్ the east అని ఒక ప్రఖ్యాత విదేశీయుడు నికోలస్ కాంటీ ప్రస్తుతించాడు. తెలుగు భాషను సుందర తెలుగు అని ప్రఖ్యాత తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి ప్రశంసించాడు. దేశ భాషలందు తెలుగు లెస్స అని సాహితీ సమరాంగణ సార్వభౌముడైన శ్రీకృష్ణదేవరాయలు కీర్తించాడు. అటువంటి తెలుగు భాషను విధ్వంసం చేసే విధ్వంసం చేసేదానికి తయారైనారు పోయిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రా పాఠశాల విద్యలో తెలుగు మాధ్యమాన్ని రద్దు చేస్తూ జీవో ఎనభై ఐదు జారీ చేశాడు. అదే జీవోను ప్రస్తుతం చంద్రబాబు ప్రభుత్వం కొనసాగిస్తూ ఉంది. ఆ జీవోను రద్దు చేయలేదు. ఇది చాలా విచిత్రం. ప్రపంచంలో ఏ దేశంలో కానీ, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కానీ పాఠశాల విద్య మాతృభాషలో లేని రాష్ట్రము లేదు, దేశము లేదు. అలాంటిది తొలి భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్లో, తెలుగు రాష్ట్రంలో తెలుగు భాషకు ఈ దుర్గతి పట్టడం చాలా దురదృష్టకరం. అది కూడా తెలుగుదేశం అనే పేరు పెట్టుకొని తెలుగు జాతి కోసం, తెలుగు భాష కోసం ఆవిర్భవించిన పార్టీని చెప్పుకునే తెలుగుదేశం పాలనలో పాఠశాల విద్యలో తెలుగు మాధ్యమాన్ని జగన్మోహన్ రెడ్డి రద్దు చేస్తే దాన్ని కొనసాగించడం మరింత విడ్డూరం. కాబట్టి వీరిద్దరు కూడా తెలుగు భాష విధ్వంసకులుగా తయారైనారు. ఈయనేమో తెలుగు భాషోద్ధారకుడైతే జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు తెలుగు భాష విధ్వంసకులుగా తయారైనారు.
శ్వాస నశిస్తే, శ్వాస ఆగిపోతే మనిషి చస్తాడు, భాష ఆగిపోతే జాతి చస్తుంది. శ్వాస ఆగిపోతే మనిషి మాత్రమే చస్తాడు, భాష ఆగిపోతే మొత్తం జాతి నశిస్తుంది, తెలుగు జాతి నశిస్తుంది. తెలుగు భాష అనేది మన వారసత్వపు ఆస్తి. దీనికి మరిన్ని మెరుగులు దిద్ది మన పుత్ర పౌత్రాదులకు భావితరాల వరకు అందించవలసిన చారిత్రక బాధ్యత మన మీద ఉంటే ఆ బాధ్యతను విస్మరించి తెలుగు భాషను విధ్వంసం చేయాలని ప్రభుత్వాలే పనిగట్టుకుని ప్రయత్నం చేయడం చాలా చాలా దురదృష్టకరం. కనీసం తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా అయినా సరే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, తెలుగుదేశం పాలనలో తెలుగుదేశం కూటమి తరపునటువంటి ముఖ్యమంత్రి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి జారీ చేసిన జీవో ఎనభై ఐదును రద్దు చేయాలని, ఎన్టీఆర్ ఆత్మ శాంతించాలంటే తెలుగు మాధ్యమంలో చదివిన ప్రతి విద్యార్థికి ఉన్నత విద్యలో కానీ ఉద్యోగ అన్వేషణలో కానీ రెండు శాతం అదనపు మార్కులు కలపాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.